చెప్పుకుంటాను కిరణా.
ఈరోజు భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో Prime Minister Dhanadhanya Krishi Yojana, PM Dhanadhanya Krishi Yojana అంటే పప్పు దినుసుల ఉత్పత్తి ప్రోత్సాహం, ఇంకా ఇతరత్ర వ్యవసాయ రంగమే కానీ, డైరీ రంగమే కానీ, మత్స్య పరిశ్రమే కానీ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక ప్రోత్సాహక కార్యక్రమాలను వివరించే విధంగా, దాన్ని ఆరంభింపజేసే విధంగా video something they have release it online ఏదో రిలీజ్ చేసింది. ప్రధానమంత్రి గారు రిలీజ్ చేసింది అని చెప్పని నేను కూడా గమనిద్దామని చెప్పని I have attended. ఇంకా మిత్రులు రాజేందర్ గారు, అందరం కూడా రైతులందరం కూడా అటెండ్ అయ్యింది. అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోత్ సెక్టర్స్ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఒకవైపు ప్రత్యక్ష రాయితీలు, దాంతోపాటు మద్దతు ధర కల్పన, ఇతరత్రా కూడా ప్రోత్సాహక కార్యక్రమాలు అమలు చేయబడుతున్నప్పటికీ, అంటే ఇప్పుడు మనం గమనిస్తున్న పరిస్థితులలో ఇవాళ కేవలం వరి ధాన్యం మినహా ఉత్పత్తి సాగు, ఇతర పంటలు మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ కోతులు ప్రధాన అవరోధంగా మారిపోయినాయి. అంటే ఇంతవరకైతే మనం ఈ కోతుల బెడద నుండి మనం వ్యవసాయాన్ని రక్షించుకోలేమో, మరి రాబోయే కాలంలో పరిస్థితి ఏ విధంగా మారిపోతుందో మనం ఊహించే పరిస్థితి కూడా లేదని చెప్పండి. కోతుల నివారణ అనేది అది అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మనం భావించక తప్పదని చెప్పండి. ఇవాళ ప్రభుత్వం ఎన్నైనా రాయితీలు ఇవ్వనియే, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని రాయితీలు ఇచ్చినా అల్టిమేట్గా ఏదైతుందో ఈవెన్ వరి కూడా ఏదైతుందో పొట్ట చీలుస్తుంది. వరి కూడా పొట్ట చీలుస్తుంది. మొక్కజొన్న, పప్పు దినుసులు, నూనె గింజలు ఏది కూడా చెప్పండి.
అంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు కల్పించే రాయితీలు ఏదైతుందో, అంటే ప్రధానంగా కోతుల నివారణకు కార్యక్రమం చేపట్టకున్నట్టయితే రాబోయే కాలం వ్యవసాయ రంగాన్ని మనం ఊహించలేమని చెప్పండి. ఇవాళ కోతుల నివారణకు మనం కనబడేది ఒకటే ఏంటంటే, సరే అది మనకు ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తామే, ఆంజనేయ స్వామికి ప్రతిరూపకంగా భావిస్తాం. కానీ కావున ఏదైతుందో దాన్ని మనము అంటే చంపడం అనేది మన కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు, హిందూ కాన్షియస్ ఒప్పుకోదు. అంటే ఒకే ఒక మార్గం ఏంటంటే పునరుత్పత్తి ఆపాలి. పునరుత్పత్తి ఆపగలిగినట్టయితే కనీసం రాబోయే కాలానికైనా కానీ మనకు కొంత దాని నుండి నివారణ పొందగలుగుతామని చెప్పక తప్పదు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవి కూడా ఓన్లీ హిమాచల్ ప్రదేశ్ ఏదైతుందో ప్రత్యేకంగా కోతుల నివారణకు పునరుత్పత్తి కేంద్రాలకు ప్రాధాన్యతనిస్తూ అక్కడ కార్యక్రమాలు చేపడుతున్నాయి హిమాచల్ ప్రదేశ్లో. అక్కడ ప్రతి జిల్లాలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర కూడా ఏదైతుందో telangana రాష్ట్రంలో నిర్మల్ ఒక కేంద్రం ఉన్నది, ఒకే ఒకటి ఉన్నది, అది it's non operative, it's non operative. అంటే ఇప్పటికైనా కానీ ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దానిపై దృష్టి మరలించి మీరు కనీసం ప్రతి జిల్లాకు ఆరంభంగా కనీసం ప్రతి జిల్లాకు, రాబోయే కాలంలో ఉన్న ప్రతి మండలానికి కూడా ఒకటి విస్తరింపచేయాలి. ఇప్పుడు ఎందుకంటే అది సంవత్సరానికి 2 ఈతలు ఇస్తుందో 3 ఈతలు ఇస్తుందో కూడా అది 2-3 ఈతలు ఇస్తాయి. అది ఇది మనకు శాశ్వతంగా దీనికి నివారణకు ఇది ఏంటి పునరుత్పత్తి స్టెరిలైజేషన్ సెంటర్లు ఏర్పాటు చేసుకోవడం ప్రాధాన్యతతో ఇది ఒక మార్గం. క్షణమే ఏదైతుందో మనము కోతులను నుండి పంటలను కాపాడుకోవటానికి ఉన్న ఒక మార్గం ఏంటంటే ఈ బార్డర్ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కనీసం ఒక 50% రాయితీ ఇవ్వాలి. ఎక్కడెక్కడైతే ఆరుతడి పంటలు, మొక్కజొన్నే కానీ, పప్పుదినుసులే కానీ, నూనె గింజలే కానీ, కాయగూరలే కానీ, పండ్ల తోటలే కానీ, ఏవైనా కానివ్వండి పంటలు ఫెన్సింగ్ కొరకు ఏదైతే సోలార్ ఫెన్సింగ్కు కనీసం 50% రాయితీ ఇవ్వాలి తప్పనిసరి. ఇప్పుడు మీరు పంటల ఉత్పత్తి పెంచడానికి ప్రభుత్వాలు రాయితీలు కల్పిస్తున్నాయి.
కానీ అది ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో ఆశించిన విధంగా మనకు ఫలితం పొందలేకపోతుంది. తక్షణం ఏదైతుందో మీరు సోలార్ ఫెన్సింగ్ అనేది రైతులకు కల్పించాలి 50% రాయితీతోని. శాశ్వత పరిష్కారం ఏదైతే పునరుత్పత్తికి నిలిపివేయటానికి స్టెరిలైజేషన్ సెంటర్లు ఏదైతుందో ఆరంభంగా జిల్లా కూడా చేసి దాని మండలాలు కూడా విస్తరింపజేసి కోతులను మనం నిలువరింప చేసుకుంటేనే కానీ వ్యవసాయం మనుగడ కొనసాగించదు. ఇవాళ పప్పు దినుసులు, నూనె గింజలకు సంబంధించి సరే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయించేటప్పుడు ఏమవుతుంది అంటే ఉత్పత్తి వ్యయం ఒక అంశం, ఉత్పత్తి వ్యయాన్ని పరిగణలోకి తీసుకోవడం ఒక అంశం, ఉత్పత్తి వ్యయంతో పాటుగా వినియోగదారులను కూడా పరిగణలోకి తీసుకుంటారు. రైతు ఉత్పత్తి వ్యయం ఏ మేరకు ఆర్థికంగా పెట్టుబడి కొనగూడుతుందని ఒక అంశమైనట్టయితే అది వినియోగదారునిపై కూడా భారం పడకుండా కొంత రక్షణ కల్పించే ప్రయత్నం చేస్తుంది. దాంతో ఏమవుతుంది, ఇప్పుడు మనం ఆశించిన మేరకు మద్దతు ధర పొందగలుగుతుంది. రైతాంగానికి వల్ల వ్యవసాయ ఉత్పత్తులకు ఆశించిన మేరకు మద్దతు ధర పొందలేకపోవటానికి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించలేకపోవటానికి వినియోగదారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు 2004-9 మధ్యకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బిట్వీన్ 2004 and 9 YS Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రి ఏదైతున్నదో పప్పు దినుసులకు, నూనె గింజలకు ఆనాడు ప్రతి క్వింటల్కు 200 రూపాయలు ప్రోత్సాహం ఇచ్చింది. వరి ధాన్యము, మొక్కజొన్న మద్దతు ధరకు కొనుగోలు కేంద్రాలు నిర్వహింపచేయడంతో పాటుగా పప్పు దినుసులు, నూనె గింజలకు ఏదైతుందో మద్దతు ధరకు అదనంగా 200 రూపాయలు ఏదైతుందో ప్రతి క్వింటల్కు ప్రోత్సాహం ఇచ్చింది. అంటే ఇప్పుడు పెసరు కానీ, కంది కానీ, సోయా కానీ ఇవన్నీ ఏది కూడా అంతా 5-6 క్వింటాలు వస్తాయి చెప్పంటున్నాయి. మీ నువ్వు కానీ, కుసుమ కానీ, వ్యవసాయ శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారో ఏమో తెలియదు కానీ మన రైతు ప్రత్యక్షంగా మాత్రం అంతా ఆన్ అండ్ యావరేజ్ మంచి 5-6 క్వింటాలు వస్తే మంచి, అదొక మంచి పంట అనుకునే పరిస్థితి ఏంది. అయితే అప్పుడు 200 రూపాయలు ఇచ్చినటువంటి 2004. ఇవాళున్న పరిస్థితులలో పప్పు దినుసులకు, నూనె గింజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంగా మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి.
కనీసం క్వింటల్ 1000 రూపాయలు ప్రోత్సాహం ఇవ్వాలి. కనీసం ప్రతి క్వింటల్ పైన పప్పు దినుసులు, నూనె గింజలకు ఒక 1000 రూపాయలు ప్రోత్సాహం ఇస్తేనే కానీ అది గిట్టుబాటు అయ్యేట్లు లేదు. ఇప్పుడు నేను చిన్నప్పుడు ఏదైతుందో మేము అన్ని రకాలైన పంటలు సాగు చేసేవాళ్ళే. మా అన్ని రకాల పంటలు సాగు చేసేవాళ్ళు ఆ కాలం లోపల. ప్రతి రైతు కూడా చెప్పంటున్న ఉన్న భూమి లోపల కొంతమేరకు ముందు ఫస్ట్ క్రాప్ పెసర్లు ఎత్తుండే తప్పనిసరిగా. ఇప్పుడు పెసర పంట అనేది మాయమైపోయింది. దిగుబడి తప్పే మనము ఇతర రాష్ట్రాల నుండి ఇతర ప్రాంతాలు దిగుబడి చేసుకోవడం తప్ప మన దగ్గర లేకుండా అయిపోయింది. కంది లేకుండా అయిపోయింది. మీ సన్ఫ్లవర్ కనబడకుండా అయిపోయింది. సోయా కూడా ఏదైతుందో కొంత మేరకు మరి ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో సోయా ఉండున్నది కానీ అది కూడా తగ్గిపోయింది. ఇలా పంటల మార్పిడి కావాలి, మరి పంటల మార్పిడి కావాలి, ఆరుతడి పంటలు ప్రోత్సహించాలి. ఇవన్నీ అంటే ఏదైతుందో ఒకటి కోతుల బెడద నెంబర్ 1. నెంబర్ 2 ఇవాళ మనకు గిట్టుబాటు కావాలి. అవుతేనే కానీ ఎవరైనా రైతు ఆ వైపు మొగ్గు చూపుతాడు. గిట్టుబాటు కాకుంటే ఏ రైతు కూడా ఏదైతుందో గిట్టుబాటు కాని పంటకు మొగ్గు చూపాడు. ఇప్పుడు అందరం వ్యవసాయానికి అనుబంధం చేయాలనేటువంటి ఒక ఆలోచన మొదటిగా చర్చలో ఉన్నది. మేము కూడా చాలా సందర్భాలు అంటే దీన్ని పేర్కొనలేదు. మీరు అనే అంశం కూడా 100% కరెక్ట్.
అట్లా అట్లా సార్. గతంలో 10 సంవత్సరాల్లో సార్ BRS గవర్నమెంట్లో కోట్లాది రూపాయలు ఫండ్స్ పెట్టి మంకీ ఫుడ్ కోర్ట్స్ అని పెట్టారు.
అవునే, మంకీ ఫుడ్ కోర్టు ఇక చిత్రమే. ఆలోచన చేసినోడు కూడా ఆలోచన ఉండాలి. నేను ఇక్కడ చెట్టు పెట్టినా ఇక్కడికి వచ్చి కోతులు తినంటే కోతి తింటారు అక్కడికి వచ్చి అని ఒక్కరు కొడుతుంది.
దానికి ఏం ప్రయోజనం సార్?
ప్రయోగశాల చేసిన కోసం కూడా చదువుకున్నోడికి కొంచెం ఆలోచన ఉండాలి. మంకీ ఫుడ్ నేను కూడా ఆశ్చర్యపోయాను, ఏంట్రా నేను ఈ మంకీ ఫుడ్ కోట్లు
అది అదే సార్, అది ఏం ప్రయోజనం జరగలేదు.
ఎట్లా జరుగుద్ది? అది నీకు ఒకరి వచ్చేట్టు కథ చేస్తుంది. మనలా ఏదైతే దాన్ని దాచిపెట్టుకొని తింటా అనుకుంటున్నావా? తినకున్నా తెంపి పారేస్తుంది, తినకున్నా కానీ తెంపి పారేస్తుంది. అసలు మీరు శాశ్వత ప్రయోజనంగా ఆలోచన చేయాలి కానీ yes your right to some extent. ఎక్కడ పెట్టాలి? జంగల్లో పెంచాలి. మంకీ ఫుడ్ కోర్ట్స్ ఏదైతున్నదో మీరు అటవీ ప్రాంతంలో పెంచండి, ప్లేన్ ఏరియాలో కాదు. అటవీ ప్రాంతం లోపల ఈ ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేస్తే కొంత మేరకు ఉపయోగం ఉంటుంది. Not in plain areas. Plain ఏరియాస్లో పెడితే మళ్ళీ ఇక్కడ తిరగబట్టి అది దాన్ని ఇంకా ఎటు పోకురా నాన్న ఇక్కడ ఉంచు అని చెప్తున్నావు దాన్ని. నువ్వు KONDAGATTU పెట్టిండు బాబు, అది ఎటు పోకురా నాన్న ఇక్కడ నుండి భద్రంగా అని చెప్పని అది ఎక్కడ పోకుండా ఇక్కడనే కాపాడు కూడా పెట్టిండు. ఎడబెట్టాలి? అటవీ ప్రాంతంలో పెట్టాలి.
అడవిలో ఉండే కోతులు ఏదైతుందో బయటకు రాకుండా, ప్లేన్ రాకుండా అక్కడ పెంచాలి. నువ్వు అటవీ ప్రాంతం పెంచాల్సిన ఫుడ్ కోర్టులు ఏదైతుందో ప్లేన్ ఏరియాలో పెంచి మేము ఫుడ్ కోర్ట్స్ పెట్టినాం ఏదో ఎక్స్పెరిమెంట్ అంటే what it is. అడవిలో వెళ్ళి పెట్టాలి, డెఫినెట్ it gives result. Kondagattu food court పెట్టేసి మంకీ ఫుడ్ కోర్టు ఏదో పెట్టిండు, ఏమైతే అది ఇంకా బయట పోకుండా ఇంకనే కాపాడి ఈయన ఉంటారా అని ఎక్కడ పోకు నువ్వు అని చెప్పి అన్నట్టు.